Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ గోరుచిక్కుడుకాయ ఫ్రై. ఈ గోరుచిక్కుడుల ఫ్రైలో ఒక పొడేసి చేస్తాం, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ గోరుచిక్కుళ్ళని శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం.
ఇప్పుడు ఇది పొయ్యి ముట్టించేసి ఒక పొంగు వచ్చేంత వరకు మనం వీటిని ఉడకనిద్దాం. ఇప్పుడు ఇవి ఒక పొంగు వచ్చి బాగా ఉడికిపోయినాయి. ఇంకా వీటిని పొయ్యి ఆపేసేసుకుందాం. వీటిని వడగట్టేసేసుకుందాం.
ఇప్పుడు దీనికున్న ఈ పీస్ని తీసేసేయాలి మనం. ఇది ఉడకబెట్టడం వల్ల ఏంటంటే ఈ పీస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇటువైపు కూడా మనం పీసు తీసేసుకోవడమే. తీసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం. వీటిని అన్నిటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అట్లాగే ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లో కూరకి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. ఇప్పుడు ఈ తాలింపు కొంచెం వేగాలి. ఇప్పుడు తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కొంచెం వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ గోరు చిక్కుళ్ళన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు కూరకి సరిపడంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేస్తున్నాం. ఈ గోరు చిక్కుళ్ళు ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఈ కూర పది నిమిషాల్లో తయారైపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి ఇప్పుడు మనం ఒక పొడి తయారు చేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్లే టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది సన్న మంట మీదే పైన మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకుందాం.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు చట్నీ పప్పు వేసుకుందాం. చిన్నులపాయలు ఒక ఐదు చిన్నులపాయలు రెబ్బలు వేసుకుంటున్నా. కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, కారం రెండు స్పూన్లు, సాల్ట్ ఒక స్పూన్, కారం ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. కొంచెం కారంగా స్పైసీగా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ వేసేసుకుందాం.
ఇప్పుడు ఇది మెత్తగా అయిపోయింది. మరీ మెత్తగా కాదు, మరీ బరగ్గా కాదు, అలా వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు కూర అంతా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు కూర అంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక వేసుకున్న పొడి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందాక వేసుకున్న పౌడరు ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. రెండు కానీ మూడు స్పూన్లు కానీ వేసుకోవచ్చు, బాగుంటుంది ఇది. ఈ కూరకి ఈ పొడే టేస్ట్ అనమాట. ఇప్పుడు దీంట్లో నేను ఇంకో స్పూన్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు కూర అంతా ఇట్లా బాగా మిక్స్ చేసుకొని పైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇంక ఇప్పుడు పొయ్యి ఆపేసేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన గోరుచిక్కుళ్ళ ఫ్రై రెడీ. ఈ గోరుచిక్కుళ్ళ ఫ్రై మనకి రైసుల్లోకి బాగుంటుంది, అట్లాగే చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.